అందరికీ నమస్కారం. Welcome to cine wallet. మీలో ఎంతమంది hanuman సినిమా చూశారు? ఇక hanuman సినిమా చూసుంటే కనుక jai hanuman అనే సీక్వెల్ ని ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. ఈవెన్ పోస్టర్ ని కూడా రిలీజ్ చేశాడు ప్రశాంత్ వర్మ. కాంతార సినిమాతో పాన్ ఇండియా నటుడుగా మారిపోయిన ఈ సీక్వెల్లో ప్రధాన పాత్ర పోషిస్తున్నాడు కాంతార హీరో. దీంతో పాటు బాలకృష్ణ కుమారుడు మోక్షజ్ఞతో కూడా మరో సినిమాను అనౌన్స్ చేశాడు ప్రశాంత్ వర్మ. అయితే ప్రస్తుతానికి ఈ రెండు సినిమాలు హోల్డ్లో ఉన్నాయట. ప్రభాస్ కి ఇంకొక కొత్త కథ చెప్పిన ప్రశాంత్ వర్మ ముందుగానే ఈ సినిమానే పట్టాలెక్కించబోతున్నట్లుగా తెలుస్తుంది. ప్రభాస్ కి చెప్పిన కథకు సంబంధించిన స్క్రిప్ట్ ఇప్పటికే సిద్ధంగా ఉందట. వర్మ త్వరలోనే ఈ సినిమా షూటింగ్ కూడా ప్రారంభించబోతున్నారని తెలుస్తుంది. ఇక ఈ సినిమాకు బ్రహ్మ రాక్షస్ అనే టైటిల్ ని కూడా పరిశీలిస్తున్నట్లుగా తెలుస్తుంది. ముందుగా ప్రభాస్ తో ప్రశాంత్ వర్మ సినిమానే ప్రారంభమైతే గనక రిషబ్ శెట్టితో jai hanuman సినిమా ఖచ్చితంగా వాయిదా పడ్డట్టే. రిషబ్ శెట్టి కాంతారా చాప్టర్ 1 ఈ ఏడాది చివరి నాటికి విడుదల కాబోతుంది. ఆ తర్వాత అతను 2027లో ఛత్రపతి శివాజీ సినిమా షూటింగ్ లో పాల్గొంటాడు. ఆ తర్వాతే jai hanuman సినిమా షూటింగ్ ప్రారంభం కాబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇక jai hanuman కోసం మనం చాలా రోజులు వెయిట్ చేయాల్సిందే. అయితే మరోవైపు ప్రభాస్ కూడా ప్రస్తుతం చాలా బిజీగా ఉన్నాడు. మారుతి దర్శకత్వంలో తెరకెక్కబోతున్న the Raja Saab cinema shooting దాదాపు పూర్తి కావచ్చినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం హను రాఘవపూడి దర్శకత్వంలో ఫౌజీ సినిమా షూటింగ్ లో డార్లింగ్ పాల్గొన్నట్లుగా తెలుస్తుంది. అయితే వీటితో పాటుగా సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో స్పిరిట్ చిత్రంలో కూడా నటిస్తున్నాడు ప్రభాస్. ఈ రెండు చిత్రాల తర్వాత ప్రభాస్ కు కాస్త గ్యాప్ దొరకబోతుంది. ఇప్పుడు ఆ సమయంలోనే ప్రశాంత్ వర్మతో ఇక మరో సినిమా పూర్తి చేయాలని ప్రభాస్ ఆలోచిస్తున్నట్లుగా తెలుస్తుంది. దీంతో పాటుగా ప్రభాస్ కల్కి 2, సలార్ 2, హోంబాలే నిర్మాణంలో మరో చిత్రంలో కూడా ప్రభాస్ నటించాల్సి ఉంది. ఇక రానున్న సంవత్సరాలలో ప్రభాస్ నుంచి అండ్ ప్రశాంత్ వర్మ నుంచి ఇంకా ఎన్నో సినిమాలు మనం చూడాల్సి వస్తుంది కావచ్చు.